సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్‌పై దాడి చేసిన నిందితుడికి ఉరిశిక్ష విధించాలని ఎంఆర్పీఎస్ఎస్ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షుడు మీరయ్య డిమాండ్ చేశారు. గవాయ్‌పై దాడిని ఖండిస్తూ మంగళవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. దేశంలో న్యాయమూర్తులకు రక్షణ లేకపోవడం బాధాకరమని అన్నారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే చర్యలు తీసుకోవాలని సూచించారు.
గవాపై జరిగిన దాడిని వెంటనే, గవాపై దాడి జరిగిన వెంటనే వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ఎస్ నాయకత్వం. దాడిని జరిగిన దాడిని వెంటనే వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగ సంజీవ్ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగ సంజీవ్ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి టిఎం రమేష్ మాదిగ. వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగ సంజీవ్ మాదిగ గారి నాయకత్వం. సుప్రీంకోర్టు గవాపై జారీ చేసిన దోషులను వెంటనే సుప్రీం మాన్యశ్రీ బుంగ సంజీవ్ మాదిగ గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. చింతిరాల మేరయ్య మాదిగ మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎంఆర్పిఎస్ఎస్ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షుడిని, ఉమ్మడి గుంటూరు జిల్లాకు అధ్యక్షుడిని, పల్నాడు నర్సాపేట. ఈరోజు మొన్న మన భారతదేశం అత్యున్నతమైన సుప్రీంకోర్టు పరిధిలో జరిగిన బిఆర్ గవాయ్‌పై దాడి చేసిన రాకేష్ కిషోర్పై వెంటనే ఫ్లాక్స్ కోర్టు విధించి సిబిఐకి అప్పగించి అతను వెనకున్న దోషులను వెంటనే అరెస్ట్ చేసి శిక్షించే విధంగా చూడాలని ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎంఆర్పిఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన బుంగ సంజీవ్ మాదిగ గారు మరియు రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు టిఎం రమేష్ మాదిగ గారి ఆదేశాల మేరకు ఉమ్మడి గుంటూరు జిల్లాలో గౌరవనీయులైన గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడానికి ఉమ్మడి గుంటూరు జిల్లా కమిటీ ద్వారాగా మేము కలెక్టరేట్కి వచ్చేయడం జరిగినది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము మనము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కేంద్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా ఎవరైతే కిషోర్ రాకేష్ కిషోర్ వెనక దోషులు ఉంటారో వాళ్ళని గట్టిగా శిక్షించే విధంగా చూడాలని, వాళ్ళ దోషులకు వెంటనే ఉరిశిక్ష పడే విధంగా చేస్తేనే కానీ ఖచ్చితంగా న్యాయస్థానం గెలిచిద్దని కూడా మేము ఈ సభాముఖ ప్రెస్ మీట్ ద్వారాగా మేము విన్నవించుకుంటున్నాము. ఇలాగే కొనసాగిందంటే ఈ సుప్రీంకోర్టు ఆదేశం తీసుకొని ఇక గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ కొంతమంది తిరిగే పరిస్థితి కూడా ఉండదని కూడా న్యాయస్థానం అన్యాయం జరిగితే న్యాయస్థానం ఆశ్రయిస్తూ ఆ న్యాయస్థానంలో ఇలాంటి దాడులు జరగటం కూడా చాలా తీవ్రంగా మేము దీన్ని ఖండిస్తున్నాము. దీని వెనక ఎవరైతే ఉంటారో దోషులు వాళ్ళని వెంటనే కఠినంగా శిక్షించి వాళ్ళని వెంటనే ట్యాక్స్ కోర్టు సమర్పించి సిబిఐ ఎంక్వైరీ వేసి ఎక్కువ కాలం లేకుండా తొందరలోనే వాళ్ళు ఉరిశిక్ష పడే విధంగా చూస్తే ఖచ్చితంగా.